మీకు మీరు ఒకటే నాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి రోడ్డు చక్కగా ఉండాలి వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకో పాకండి ఈ రోజే మినివాటు పెట్టారేమో నాకు తెలిసి ఇంతకుముందు అయితే లేదు నేను చాలా సార్లు వచ్చాను ఇప్పుడు మీరు వచ్చారేమో చికెన్ బిగన్ చేశారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా నీల సాంబారు ఐ రిపీట్ సార్ నేను ఏం రిపీడ్ మా పాప శశిగల సొంత గ్లాస్ ఐ రిపీడ్ సార్ ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఒకటి ఆ నీళ్ళ సాంబారు నీ సార్ ఇక్కడ పోసేది సార్ మేము అదే చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆర్ ఏ డిమాండ్ వెళ్ళలే సార్ వన్ సప్ అంటే అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాము మా సార్ ఓటేసినాము మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి అడుగుతున్నా సార్ ఒకటి రోడ్డు ఒక బాష్రూమ్ లో పెంచండి సార్ ఈ నిష్పరంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్ ఏదో మీరు అని ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అదే అదే సాంబారు అదే అదే పూర్వది మాకు వద్దు సార్ జనవరి నుంచి మాకు రైస్ ఇస్తా ఉన్నారు అది కూడా చిన్న బియ్యంతోనే మాకు సగల మంచిగా చెప్పాడు సార్ నేనేమైనా అని క్షమించండి నేను ఒక